హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈ వీడియో తీసండి ఛానల్ అయింది. మా చెల్లి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, అదే అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మా చెల్లి అండి మార్కెట్కి తీసుకొచ్చింది. మార్కెట్కి తీసుకొస్తే నేను గోదావరి దగ్గరికి వెళ్దాము అంటే, మార్కెట్ గోదావరి పక్క పక్కనే అండి, 2 అడుగుల దూరం. మీకు ఇక్కడ లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది డొక్కా సీతమ్మ గారి అక్విడెక్ట్ అండి, ఓల్డ్ పాతది. ఇక్కడ పచ్చగా ఉన్న చూసారా, గడ్డి అంతా మొలిసిపోయింది. ఇక్కడ కాలువ అండి, ఇది అక్విడెక్ట్. పక్కన చిన్న గట్టు కింద ఉంది చూసారా, అదేమో నడిసెల్లి తోవ. ఇక్కడేనంటండి మా నాన్న చిన్నప్పుడు చెప్పాడు, జీవన్ జ్యోతి సినిమా పాట ఇక్కడే తీసారంటండి, శోభన్ బాబు గారిది, వాణిశ్రీ గారిదిను. మీరు అక్కడ కొట్టి చూడండి, చిన్ని ఓ చిన్ని అన్న పాట మొత్తం ఇక్కడే తీసారంటండి ఈ లొకేషన్లో. ఇదంతా కాలువ అనమాట అండి. కిందేమో గోదావరి ఉంటుంది, మధ్యనేమో పంట కాలువ. అలాగే గోదావరి దగ్గరకు వస్తామండి మనం. కాకపోతే మీరు ఖచ్చితంగా శోభన్ బాబు గారి పాట కొట్టి చూడండి. ఇది జీవన్ జ్యోతి సినిమా తీసిందే, జీవన్ జ్యోతి, జీవన్ జ్యోతి అండి. ఇక్కడ తీసారని మా నాన్న చెప్పేవాడండి. పాట ఒక పాట అంతా ఇక్కడే తీసారంటండి. అలాగే మేము గోదావరి స్నానానికి కార్తీక మాసంలో గోదావరి స్నానానికి ఇంటి నుంచి రావాలంటే నడిచి వచ్చేసేవాళ్ళం అండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇదిగోండి ఇక్కడ గోదావరి స్నానాలు చేసేసి ఇక్కడే దీపాలు పెట్టేసి తెప్పలు వదిలేసండి. చిన్నప్పుడు అయితే భలే సరదాగా ఉండేదండి. ఒక 30 సంవత్సరాల క్రితం రావి చెట్టుకి దండం పెట్టుకుని, అదే రావులవారి గుడి ఉంటుందండి గోదావరి దగ్గర. గోదావరి దగ్గర రావులవారి గుడి కాడ అక్కడ దీపాలు పెట్టుకుని, గోదావరిలో దీపాలు పెట్టుకుని, రావి చెట్టు కాడ దీపాలు పెట్టుకుని అక్కడికి అమ్మగారింటికి వచ్చేవాళ్ళం అండి. అమ్మగారింటి దగ్గర శివాలయం ఉంది కదండి, అక్కడ దీపాలు పెట్టుకునేవాళ్ళం అండి. అప్పుడు రోజులే బాగున్నాయండి ఏదన్నాను. ఇప్పుడు మరీ దారుణం అయిపోయినాయండి రోజులు. ఇప్పుడు చాలా దారుణం అయిపోయినాయి 2 రోజులు. మార్కెట్ అయితే ఇవన్నీ చూసి చూపించేసాను కదండి మీకు. ఇదిగోండి కరెక్ట్గా మీరు జీవన్ జ్యోతి పాట కొట్టండి, చిన్ని ఓ చిన్ని అనేసి. మా చెల్లి అయితే కంగారు పెట్టేస్తుందండి, చేపలు అయిపోతాయని. చేపలు కావాలండి ఆవిడకి.
ఈ చేపలు చూడు.
సందువాలు, ఒరిజినల్ సందువాలు.
ఏ ఎంత ఉందంట?
ప్లాస్టిక్ ఉంది.
ఏ
ఎంతండి? 1500. సందువాలు, ఒరిజినల్ సందువాలు.
ఏం చేసారంటే
పండుగ ఇది, పండుగ ఇది.
పండుగప్ప.
పండుగప్పండి, సముద్రం పండుగ. ఇది కొయ్యంగా, గోదావరి కొయ్యంగా.
అది కొయ్యంగా, గోదావరి కొయ్యంగా.
ఇది వంజులు సముద్రం, సొర్ర సముద్రం, మెత్తలు సముద్రాన్ని, అవి సముద్రాన్ని.
ఇది వంజరం సొర. ఈ
ఇది పండుగప్పే.
పండు పప్పే.
చెరువు చేపలు లేదు, బంగారు తీగ లేదా?
సందువాలు ఉన్నాయండి.
కాదు, చెరువు చేపలు లేవా?
ఇంకా రాలేదండి మధ్యాహ్నం.
ఇబ్బంది పడలేదు. అవన్నీ కాదు కానీ మొత్తం క్లారిటీగా మాట్లాడు.
అది కూడా ఓకే.